Hi friends, welcome to my channel. ఈరోజు మనం కొత్త టాపిక్ కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుడితో ఒక మెడిటేషన్, కొంచెం నాలెడ్జ్ తీసుకుందామంటే. ఈరోజు కృష్ణుడు మన అందరికీ తెలుసు, ఎలా ఉంటాడు, ఏం చేస్తుంటాడు, ఎన్ని చిలిపి పనులు చేశాడు, తర్వాత ఎంతమందికి మంచి చేశాడు, ఎంతమంది హృదయంలో ఉన్నాడు, మనము అన్నీ తెలుసుకుందాం ఇప్పుడు. ఓకే, కృష్ణుడు అంటేనే మనకి గుర్తొచ్చేది ఆయన చేతిలో వేణువు, తలపైన ఉన్నటువంటి నెమలి పింఛము. ఇవి రెండు మనకి కృష్ణుని మనం చూడగానే మనకి జ్ఞాపకం వస్తాయి అన్నమాట. కృష్ణుడు ఎలా పుట్టాడో మనకి తెలుసు. ఆయన పుట్టుక గురించి మళ్ళీ ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేయను, లెంత్ అవుతుంది అనేసి. సో కృష్ణుడు వసుదేవుడి దగ్గర, వసుదేవుడు తీసుకొచ్చి ఇక్కడ విడిచిపోతాడు కదా మా యశోదామాత దగ్గర, అక్కడ పుట్టి పెరుగుతూ ఉంటాడనమాట. పెరుగుతూ ఉంటాడు. ఓకే, పెరుగుతూ ఉన్నప్పుడు ఏం చేస్తాడు తను? అందరిండ్లలోన వెన్న దొంగతనం చేస్తాడనమాట. ఆ వెన్న దొంగతనము ఎందుకు చేశాడు అంటే అందరూ చెప్తుంటారు ఆ కృష్ణుడు ఒక దొంగ అని, వెన్న దొంగ అని. కానీ దానికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే ఆయన ఆ వెన్న అక్కడుండే బృందావనం దగ్గర ఎన్నో ప్రదేశాల నుంచి వచ్చేదంతా వెన్న, పెరుగు ఇవన్నీ ఎక్కడికి వెళ్తుండేవి అంటే కంసుడు దగ్గరికి వెళ్తుండేవి. సో కంసుడు ఏం చేసేవాడంటే వాటిని అన్నింటినీ తాగేసి తినేసి వాళ్ళందరూ దాంతోనే ఎంతో బలంగా తయారయ్యే వాళ్ళు అనమాట. సో అందుకోసమే కృష్ణుడు ఏం చేస్తాడు అంటే తను దానిని దొంగలించి అక్కడికి వెళ్లకుండా చేస్తూ ఉంటాడనమాట. ముందు తను యుద్ధం చేయాల్సి వస్తుంది, చంపవలసి వస్తుంది. అప్పుడు ఆయన యొక్క శక్తిని తక్కువ చేయడానికి ఇప్పటి నుండే ప్లానింగ్ చేసేవాడు అనమాట కృష్ణుడు. అంత ముందు ఏం జరుగుతుంది అనేది ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు. నెక్స్ట్ మనమందరం అనుకుంటూ ఉంటాము, బట్టలన్నీ దొంగలించేసి చాలా ఇది చేశాడు కృష్ణుడు అని మనం అనుకుంటుంటాము. ఎందుకు అలా అని అంటే మనకి కృష్ణుడు అందరూ గోపికలు అక్కడ ఏం చేస్తుంటారంటే అన్ని బట్టలన్నీ విప్పేసి స్నానం చేస్తుంటారు. కానీ ఈ మన వేదాలలోన అన్ని చోట్ల ఏముంది అంటే కనీసం ఒక్క బట్టనైనా వేసుకొని నదుల్లో స్నానం చేయాలనేది ఉందన్నమాట. సో గోపికలందరూ అలా చేస్తుండడంతో వాళ్ళకి రియలైజేషన్ రావాలి, వాళ్ళు తెలుసుకోవాలి ఆ కష్టం, ఆ బాధ వాళ్ళు ముందు పడకూడదనేసి ఆ బట్టలన్నింటినీ తను దొంగలించి తను వాళ్ళకి వివరణిస్తాడనమాట. ఆ కాలంలో మార్గశిర మాసంలో కాత్యాయని వ్రతం చేస్తూ ఉండేవారనమాట. సో అందుకోసం గోపికలంతా స్నానానికి వెళ్ళి ఉంటారు. అప్పుడు ఇది అంతా జరుగుతుంది. అప్పుడు కృష్ణుడు వాళ్ళకి వివరిస్తాడనమాట, ఇలా చేయకూడదు, ఇలా చేస్తే వరుణ దేవుడికి కోపం వస్తుంది, గంగామాత కూడా కోపం చేసుకుంటుంది, మీరందరూ బట్టలు వేసుకొని స్నానం చేయాలనేసి వాళ్ళకి వివరణగా చెప్తాడు. అప్పుడు వాళ్ళంతా ఆ దేవి యొక్క కాత్యాయని వ్రతాన్ని చేసుకొని వాళ్ళు సంతోషంగా ఉంటారనమాట. సో ఇది కృష్ణుడు ఏ పని చేసినా, ఏ చిలిపి పని చేసినా దాని వెనక ఒక గాఢమైన పద్ధతి అనేది ఉంటుందన్నమాట. అందుకే కృష్ణుడు అంత బాగా అందరికీ ఇష్టమైన వాడిగా ఉంటాడు. ఇంకా కృష్ణుడు ఎన్నో వేల గోపికలను పెళ్లి చేసుకున్నాడు, 16,000 మందిని చేసుకున్నాడు అని అంటారు కదా. సో దానికి కూడా ఒక కారణం ఉంది. రామాయణ కాలంలో రాముడు ఎంతోమంది యోగులను తర్వాత ఎంతోమందిని కలిసి ఉంటారనమాట. కానీ అందరి మనసులో అనుకొని ఉంటారు, ఒక్కసారైనా ఆ రాముడు పాదాలు తాకాలని, లేకపోతే ఆయనను ఒక్కసారైనా ఆంజనేయ స్వామి కౌగిలించుకున్నట్టుగా కౌగిలించుకోవాలా అని వాళ్ళ మనసులో వాళ్ళు అనుకోయింటారనమాట. సో అప్పుడు ఏం చేస్తారు, రాముడు అవతారం చాలించిన తర్వాత వైకుంఠంకి వెళ్ళిన తర్వాత అప్పుడు ఆయనకి ఆ విషయాలన్నీ తెలుస్తాయి. అందుకే వాళ్ళకి కృష్ణుడి దానిలో ఆయన 16,000 మందిగా వాళ్ళకందరికీ పెళ్లి చేసుకుని వాళ్ళందరినీ ఒక భవనంలో పెట్టి వాళ్ళతో ఒక్కొక్క రూపంలో ఉన్నాడు అనేది ఒకటి ఉందన్నమాట. ఇంకా ఒకటి సత్యభామను పెళ్లి చేసుకొని అక్కడ కూడా నరకాసుని వధ అయిపోయిన తర్వాత అక్కడంతా ఎంతోమంది రాణులను బంధించి ఉంటాడనమాట నరకాసురుడు. వాళ్ళందరినీ శ్రీకృష్ణుడు విడిపిస్తాడనమాట. అప్పుడు కూడా కృష్ణుని చూసిన వెంటనే ఆ రాణులంతా మోహిస్తారనమాట, అయ్యో నీ కృష్ణుని పెళ్లి చేసుకోవాలి అనేసి. సో అందరి మనసులను అట్లనే చేసి ఉంటాడు, మాయలో ఉంటాడనమాట. సో కృష్ణుడు ఏం చేస్తాడు, ఒక్కొక్కరిని ఒక్కొక్క రూపంలో పెళ్లి చేసుకుంటాడనమాట. సో ఆయన ఆది లేదు, అంతము లేదు, అన్ని జీవరాశుల్లోనూ తానే ఉన్నాడని మనకి భగవద్గీతలో చెప్పినాడు కదా. సో అన్ని రకాలుగా ఆయన పెళ్లి చేసుకోవడం తప్పు కాదు అనేది ఒకటి.
సో అలా 16,000 మందిని, ఇంకా ఎక్కువ మందిని తనను పూజించిన వాళ్ళందరినీ కూడా అలానే చేసుకుని ఉన్నాడనమాట. తనకి ఎవరి ఇష్టమైన వాళ్ళను, వాళ్ళకి కర్మలో ఇది ఉంటే చేసుకున్నాడు. ఇంకా మీరా గురించి, మీరా ఎంత మంచి భక్తురాలంటే కృష్ణుడికి అంత మంచి భక్తురాలు. ఒక్కసారి ఆమె వెళ్తుందనమాట ఎక్కడికి, శ్రీకృష్ణుడిని దర్శించడానికి పోతుందన్నమాట. పోతే అక్కడ అందరూ సైనికులంతా ఆమెను ఆపు చేస్తారు. ఎందుకు నన్ను లోపలికి వెళ్ళడం లేదంటే ఆడవాళ్ళకి ఇక్కడ ప్రవేశం లేదని చెప్తారనమాట కాపలా కాసేవాళ్ళు. అప్పుడు మీరామాత అంటుంది, ఇక్కడ ఆడవాళ్ళు ఎవరూ లేరే అని అంటుంది. అంటే మేమిద్దరం కనపడడం లేదా నీకు, ఇక్కడ నుంచి అక్కడ వరకు ఎంతమంది సైనికాధికారులు ఉన్నాం కదా, నీకు కనపడడం లేదా అంటే, లేదు, నా కండ్లకు మీరు ఎవ్వరూ అందరూ ఆడవాళ్ళలాగే కనిపిస్తున్నారని మీరామాత అంటుందన్నమాట. అప్పుడు వాళ్ళు ఇంకా పెద్దవాళ్ళని పిలుస్తారు. ఈమె ఇలా చెప్తా ఉందే, మనమందరూ ఆమె కండ్లకి ఆడవాళ్ళలాగానే కనిపిస్తున్నామా? సో ఆ పెద్ద అధికారి కూడా వచ్చి అడుగుతాడు, నువ్వు ఏ రూపంతో చూస్తున్నావు తల్లి అని అడుగుతారనమాట. అడిగితే నాలో అంతా కృష్ణ చైతన్యమే నిండుకొని ఉంది, నాలో అంతా ఆడవాళ్లే కనిపిస్తున్నారు అని చెప్తుందనమాట. సో అంత మైమరిచి ఆమె కృష్ణుని యొక్క సాధన చేసి ఉంది. కృష్ణుడి యొక్క ఇదంతా గోకులంలో ఉండి కృష్ణుడు ఎన్నో రకాలుగా మనకు అల్లర్లు చేసినాడు, అందరినీ ప్రేమించినాడు, అందరికీ ఏదేది కావాలన్నా అదంతా ఇచ్చినాడు. ఇంకా గోవర్ధన పూజ, ఆ పూజ చేసేటప్పుడు ఈ మనకి ఇంద్రదేవుడు వరుణదేవుడు ఎలా ఇచ్చారనేది కూడా మనకంతా తెలుసు. ఒక షార్ట్ స్టోరీ చెప్తాను ఇక్కడ. ఒకసారి ఏమైంది అంటే, కృష్ణుడు లేసే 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 చూసేసరికి అక్కడంతా గోకులం అంతా అద్భుతంగా తయారై ఉన్నదంట. పూలతోన, ఇంట్లో ఉండే ఏమేమి వంటలు చేస్తారో అవన్నీ అక్కడ పెట్టి ఉంటారనమాట. ప్రతి ఒక్క గోపిక గోపికల ఇంట్లో నుంచి అన్ని పదార్థాలన్నీ అక్కడికి చేరి ఉంటాయి. ఎంతెంత పెద్ద పెద్ద పూలు చేసింటారు. తర్వాత ఆవులు కానీ అన్నింటినీ కడిగి శుభ్రంగా చేసి వాటన్నింటికి బాగా అలంకరించుకొని అన్నింటినీ చేసి వాళ్ళు పూజ చేయాలని అనుకుంటారనమాట ఇంద్రదేవునికి. ఇదంతా లేచి చూస్తాడనమాట. అప్పుడు అడుగుతారు వాళ్ళ యశోదమ్మ, అమ్మ మనం ఎందుకు ఈ పూజ చేస్తున్నాము అంటే, మనకి ఇంద్రుడు వర్షాలు కురిపిస్తున్నాడు కదప్ప, అందుకే మనము ఇది పూజ చేస్తున్నామంట. కానీ వర్షం కురిపించేది మనకి కావలసిన నిత్యావసరాలన్నీ ఇచ్చేది ఆ గోవర్ధన పర్వతం కదా, అక్కడ ఉండే చెట్లు పుట్టలు కదా, మనం ఇంద్రునికి ఎందుకు పూజ చేయాలనేసి అది చెప్పి వాళ్ళందరితో ఒప్పించి గోవర్ధన గిరి ఉంటుంది కదా, దానికి పూజ చేయడానికి వెళ్తారనమాట. అందరూ వెళ్తారు. అందరూ వెళ్ళి ఆ గోవర్ధనగిరిని పూజ చేసి పూజ చేస్తారనమాట. ఎన్నో రకాల్లో ఇంట్లో ఉండేదంతా అయిపోయిస్తుందనమాట. కిరాణా ఏమేమి ఉన్నాయో అవన్నీ పదార్థాలతో చేసుకొని పోతారు. అయ్యో ఈరోజు నేను ఈ వంట చేస్తున్నాను, ఈ వంట చేస్తే ఈరోజు ఇది అయిపోయేస్తుందనే బాధ లేదు, వాళ్ళు రేపటికి పెట్టుకోవాలనేది లేదు. ఇంట్లో ఉండేవన్నీ వస్తువులతోన వాళ్ళు పదార్థాలు చేసుకొని ఇంట్లో ఏమీ మిగల్చకుండా అన్నింటినీ వాళ్ళు తీసుకొని గోవర్ధనగిరికి పోయి పూజ చేస్తారనమాట. ఆ పూజ చేసిన తర్వాత అదంతా నైవేద్యం చేస్తారు. ఆ నైవేద్యం కూడా శ్రీకృష్ణుడే కూర్చొని తిన్నట్లుగా అనిపిస్తుంది. అంత పెద్దగా కృష్ణుడు అయ్యి ఆ గోవర్ధన పర్వతంలాగా ఉండే ఆ పదార్థాలన్నింటినీ తింటాడనమాట. అందరికీ ఆశ్చర్యపోతారు. అబ్బా, మనం కృష్ణుడు ఒక మనిషి మానవ రూపం అనుకున్నాము, ఆయన పరమాత్ముడు, ఆయన రూపము మనం చూసాము అని అనుకుంటారనమాట. అప్పుడు అనుకుంటారు అంతే. తర్వాత దానినంతా కృష్ణమాయతో కప్పేస్తారు, వాళ్ళు మామూలు లాగానే ఉంటారనమాట. తర్వాత కృష్ణుడు చెప్తాడు, ఎక్కడుండే పదార్థాలన్నీ తను తిన్నా కూడా మళ్ళీ ఎక్కడుండే పదార్థాలన్నీ అక్కడికే వచ్చేసి అవన్నీ అందరూ కలుపుకొని తినండి అనేసి అన్ని వాటి అన్నింటిని మళ్ళీ తిరిగి తెచ్చి ఇచ్చేస్తాడనమాట కృష్ణుడు. తర్వాత వాళ్ళు ఇంట్లో చేసిన వంటకాలు అన్నింటినీ కూడా వాళ్ళు ఏం చేసి అయిపోగొట్టారో అవన్నీ ఎలా ఉన్నాయో ఆ యథావిధిగా అన్ని సామాన్లు ప్రతి ఒక్క గోపిక ఇంట్లో కూడా అలానే ఉంటుందంట. సో కృష్ణమాయ అన్నీ చేసినా కూడా మళ్ళీ అవన్నీ వాపస్గా వచ్చేసాయి. సో వాళ్ళ హృదయంలో కృష్ణుడి యొక్క గుడి ఎంతో భద్రంగా ఉన్నది. మనందరికీ తెలుసు శివలోకము, తర్వాత వచ్చేసి వైకుంఠము, అదే టైప్లో కూడా గోలోకం అనేది కృష్ణుడి యొక్క లోకం అనేది ఉన్నది. ఈ గోలోకము ఎలా ఉంటుందంటే ఇక్కడ సూర్యచంద్రులతో వెలుగు ఉండదు, అగ్నితోనూ కూడా వెలుగు ఉండదు. కానీ ఇక్కడ కృష్ణుడి యొక్క ఆ వెలుగు ఆ వెలుతురుతోనే నిండిపోయి ఉంటుంది. ఇది ఈ లౌకిక ప్రపంచంలో ఉండే వాళ్ళంతా ఎవ్వరూ అక్కడికి వెళ్ళలేదు అనేది భగవద్గీతలో వివరణ ఉన్నది.
దీన్నే గోలోకము అంటే పరమాత్ముడు ఉండే లోకాన్నే గోలోకముగా చెప్పబడుతూ ఉన్నది. ఇక్కడ గోపికలు, గోపకులు అందరూ ఉంటారనమాట. ఇంకా గోవులు కూడా ఉంటాయి. ఎంతో అద్భుతంగా పొదిగి ఉన్న రత్నాలతోన, వజ్రాలతోన, అన్నింటితోన నెలకొని బిల్డింగ్స్ ఉంటాయి, భవనాలు ఉంటాయి. అక్కడంతా అద్భుతంగా ఉంటుంది. ఆ కృష్ణుడు ఎలా ఉంటాడంటే పీతాంబరాన్ని ధరించి తన ఒంటికంతా కస్తూరిని అంటించుకొని నీలమేఘ శ్యాముడు, తర్వాత రాజకిరీటం పెట్టుకొని, రత్నాలతో పొదిగి ఉన్న రాజకిరీటాన్ని పెట్టుకొని వేణుగానం వాయిస్తూ ఉంటాడనమాట. ఆ వేణుగానంతో అక్కడ ఉన్నటువంటి ఈ గోపికలు, గోవులు అందరూ మైమరిచి అలసిపోయి అలసిపోయి నాట్యం చేస్తూ ఉంటారంట. అంత అద్భుతంగా ఉంటుంది గోలోకమని వివరించబడినది. ఇంకా ఏం చెప్తారంటే, ఇది ఎక్కడ ఉంది, ఇది ఎలా వస్తుంది అంటే ఇక్కడికి ఎవ్వరు వెళ్ళలేరని చెప్పాం కదా, కానీ స్పిరిచువల్ ఫామ్లో కొంతమంది వెళ్ళవచ్చు అని ఇక్కడ రాసి ఉంది. తర్వాత ఇది ఆకాశంలో కొన్ని కోట్ల కోట్ల కాంతితో ఒక గోళాకారమైన ఒక కాంతి వెలువడుతుందంట. ఆ కాంతి ద్వారా ప్రకృతి ప్రళయం సంభవించినప్పుడు అన్ని 14 లోకాలు, ఈ 14 లోకాల గురించి మళ్ళీ ఇంకొకసారి ఈ 14 లోకాలు అందులోకి వెళ్ళిపోతాయి అన్నమాట. వెళ్ళిపోయి ప్రళయం అంతా వచ్చిన తర్వాత కొంచెం టైం తర్వాత ఈ 14 లోకాలు కూడా మళ్ళీ మామూలుగా వచ్చేస్తాయి అన్నమాట. మళ్ళీ అప్పుడు పుట్టుక, చావు, కర్మలు అన్నీ అప్పుడు మళ్ళీ మామూలుగానే అన్నీ అవుతూ ఉంటాయి అన్నమాట. ఈ లౌకిక ప్రపంచం అయిన తర్వాత ఆ రౌండ్గా ఉండే వెలుగు ఉంటుంది కదా, అదే గోలోకంగా వర్ణించబడి ఉన్నది. ఇక్కడ ఉండే వాళ్ళకి చావు, పుట్టుక, అనారోగ్యం అనేవి ఏమిటివి ఉండవంట ఇక్కడ అందరికీ. సో ఇక్కడ ఎంత దూరం ఉంది అని చెప్తూ ఉంటారు. యోజనము అంటారు. యోజనము అంటే 8 మైళ్ళు అంట. ఇప్పుడు మనకి 12.8 కిలోమీటర్స్ అంటే సో ఓకే 13 కిలోమీటర్స్ అనుకోవచ్చు. సో గోలోకం ఉండేది చాలా దూరంలో ఉంది. అక్కడి నుంచి శివలోకం వైకుంఠము 50,000 కోట్ల యోజనాల దూరంలో ఉందంట. మళ్ళీ అక్కడ ఎవరుంటారు? లక్ష్మి, విష్ణువు వాళ్ళంతా అక్కడ ఉంటారనమాట. వాళ్ళు ప్రళయం వచ్చినప్పుడు వాళ్ళు కూడా అక్కడ ఉండరు. నెక్స్ట్ అక్కడి నుంచి మళ్ళీ 50,000 యోజనాల దూరంలో మళ్ళీ శివలోకం ఉందని చెప్పబడి ఉన్నది. అది అక్కడ కూడా పార్వతి పార్వతితో పరమేశ్వరుడు నివసిస్తూ ఉంటాడనమాట. అక్కడ కూడా నంది అందరూ ఉన్నారు. సో ఇలా ఈ గోలోకం గురించి భగవద్గీతలోన, భాగవతంలోన అన్ని చోట్ల ఇలా చెప్పబడి ఉన్నది. తర్వాత మనకందరికీ తెలుసు, న్యూట్రాన్, ప్రోటాన్, ఎలక్ట్రాన్స్ అనేది మనం పుట్టిన వెంటనే మనకి బ్రహ్మదేవుడు అనమాట. బ్రహ్మదేవుడే మనకి పుట్టుకనిస్తాడు అనేది మనకి తెలుసు. ఇంకా సెకండ్, మనం ఇప్పుడు జీవిస్తూ ఉన్నదని కృష్ణతత్వం అనే అంటారనమాట. ఈ కృష్ణతత్వమే మనము చైతన్యం అనమాట. ఈ చైతన్యము మనకి ఉండే తీరాలి. ఈ చైతన్యం లేకపోతే శివలోకం అంటే శివుడిలో ఐక్యమైపోవడం అనే దాన్ని శివ ఐక్యము అని అంటారనమాట. పుట్టినప్పుడు బ్రహ్మ, జీవించేటప్పుడు కృష్ణుడు, వెళ్ళేటప్పుడు శివుడు. మనం ఎప్పుడు ఇది శివైక్యమే అంటామే కానీ విష్ణు ఐక్యము, బ్రహ్మ ఐక్యం అని చెప్పుకోము కదా. సో వీటినే ప్రోటాన్, న్యూట్రాన్స్, ఎలక్ట్రాన్స్ అని వీటికి ఈ మూడింటిని అంటారనమాట. సో ఈ మూడు కూడా మన లైఫ్లో ఇంపార్టెంట్. ఇప్పుడు మనం కృష్ణుడి గురించి అన్నీ తెలుసుకున్నాము. ఆయన తన నోటిని చూపించి తనలో ఉన్న 14 లోకాలను చూపించాడనమాట తన నోటిలో యశోదామాతకు. సో అలానే మనం కూడా, మనం ఇప్పుడు ఈ గోలోకంలోకి ఎవ్వరూ వెళ్ళలేరు. కానీ ఇప్పుడు కొంచెం సేపు పర్మిషన్ అడిగి మనము వెళ్ళినట్టుగా ఊహించుకుందాం. Only imagination. Okay. So నిదానంగా మనము కొంచెం మెడిటేషన్ చేద్దాం ఈరోజు. Okay, close your eyes, close your legs and hands. Breathe in, breathe out, breathe in, breathe out. నేను విశ్వశక్తిని తీసుకుంటున్నాను. కృష్ణుడి యొక్క ఎనర్జీలతో విశ్వశక్తి నాలో ప్రవేశిస్తున్నది. ఆ కృష్ణ చైతన్యం మనలో ప్రవేశిస్తున్నది.
కృష్ణుని యొక్క ఎనర్జీ మన కణువుల్లోకి, అణువుల్లోకి వెళ్తూ ఉన్నది. ఆస్ట్రల్గా మనము గోలోకంలో కృష్ణుని అనుమతితో కొంచెం సేపు ఆయన ముందర కూర్చొని ధ్యానం చేద్దాం. ఎంతో అద్భుతంగా ఆ వేణువు నాదం ఆ మాధవుడి నోటి నుండి ఊదుతూ ఉంటే ఆ శబ్ద తరంగాలు మన చెవులకు వినపడుతున్నాయి. ఎంతో అద్భుతంగా వేణునాదం వినిపిస్తూ ఉన్నది. మన మనసు, హృదయం మైమరుస్తూ ఉన్నది. అక్కడ ఉన్నటువంటి గోవులు, పువ్వులు, గోపికలు అందరూ ఆ వేణునాదంలో ఐక్యమైపోయినారు. కృష్ణుడు, రాధామాత ఆశీర్వాదం మనకు వస్తున్నది. ఆ వేణునాదంతో మనలో ఉన్నటువంటి మూలాధార చక్రం యాక్టివేషన్ అవుతున్నది. తరువాత స్వాధిష్టానం, ఆ వేణునాదంతో మనలోని చక్రాలన్నీ అద్భుతంగా స్పిన్ అవుతున్నాయి. మణిపూర్వక చక్రం ఎనర్జీలు వస్తున్నాయి. అనాహుత చక్రం, ఇక్కడే కృష్ణుడు రాధ ఉండేది.
ప్రేమకు సంబంధించి ఈ హార్ట్ చక్రాకి ఎనర్జీలు వస్తున్నాయి. విశుద్ధి చక్రం ఎనర్జీలు వస్తున్నాయి. ఆజ్ఞాచక్రం, సహస్రార చక్రం, కృష్ణుడి యొక్క ఎనర్జీలు వస్తున్నాయి. మన బాడీలో ప్రతి ఒక్క చక్రం స్పిన్నింగ్ అవుతున్నది. 1 మినిట్ ఒక్కసారి స్పిన్ అవుతున్నది. గోలోకంలో ఉండే వాళ్ళ మనకు అనారోగ్యము, చావు ఏమి ఉండవు. మనకు కృష్ణుడిస్తున్న వరం. ఆ వజ్రాల సింహాసనం పైన కూర్చొని ఉన్న కృష్ణుడు, ఆ నీలిమేఘ శ్యాముడు, రాధామాత కూడా ఉన్నారు. ఎంతో అద్భుతంగా కనిపిస్తున్నాడు. మన్మధుడు తయారు చేసిన దానికంటే ఇంకా అద్భుతంగా, ప్రేమగా, ఎన్నో వేల రెట్లు అద్భుతంగా కృష్ణుడు ఉన్నాడు. ఆయనకి ఈరోజు మనం పాలతో, చక్కెర, తేనె, పండ్లు, నెయ్యితో అభిషేకం చేస్తున్నాము. ఆ గోవుల నుండి పాలు తీసుకొని ఆయనకు అభిషేకం జరుగుతున్నది. తనకి ఎంతో ఇష్టమైన పారిజాత పువ్వులతో కూడా అభిషేకం చేస్తున్నాము.
ఆయనకు ఎంతో ఇష్టమైనటువంటి వెన్న, పెరుగు, మజ్జిగ, చట్నీలు, రకరకాల పదార్థాలతో నైవేద్యం ఉంది అక్కడ. అద్భుతమైన వాసనలు వస్తున్నాయి. ఎక్కడ చూసినా అన్నీ పరవశించిపోతున్నాయి. ఆది అంతం అంతా ఆయనే. అన్ని జీవరాశుల్లోనూ ఆయనే ఉండేది. ఆయన అన్నింటినీ మనకి ప్రసాదించారు. ఆ ప్రసాదాలన్నీ ఆయనకు నైవేద్యం జరుగుతున్నది. అక్కడే ఉన్నటువంటి ఒక హారతి తీసుకొని ఆయనకు హారతిని చేద్దాం. కృష్ణ రామ గోవింద జయ రామ కృష్ణ గోవింద, కృష్ణ రామ గోవింద జయ రామ కృష్ణ గోవింద అంటూ హారతి చేసి ఆ హారతిని తీసుకొని ఆయన నుంచి అద్భుతమైన బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంతసేపు అక్కడ కూర్చొని మెడిటేషన్ చేసినందుకు, ఆయన అనుమతి ఇచ్చినందుకు thank you చెప్తూ మనం మన శరీరాలలోకి వాపసు వద్దాం. Breathe in, breathe out, breathe in, breathe out. ఇంత మంచి ఎనర్జీలు ఇచ్చిన విశ్వశక్తికి, కృష్ణుడికి thank you చెప్తాం, గ్రాటిట్యూడ్ చెప్తాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.